అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి ఈరోజు మీరు సరదాగా సినిమాలు షికార్లని బయట గడపగలుగుతారు. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం దీనివల్ల ఇంకా దృఢపడుతుంది. మరియు ఈరోజు మీకు ప్రేమగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ప్రేమలు పడని వారు ప్రేమలు పడతారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. కొన్ని విషయాల గురించి జాగ్రత్త వహించాలి. భార్యాభర్తల మధ్య ప్రేమ బంధం వికసిస్తుంది. ఈరోజు రాసారు స్టార్లాగా ప్రవర్తించడం సాధ్యమవుతుంది. విద్య యొక్క పరిస్థితి అనేది చాలా బాగా అర్థమవుతుంది. గొప్ప సంపదలను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. మరియు ఈరోజు బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనులు బిజీగా ఉంటారు. ఈరోజు కృషి యొక్క ఫలితాలను సాధించుకోగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందిన సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. పనిలో జాగ్రత్త వహించాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు పొందగలుగుతారు. ఇక విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పని కూడా జరుగుతుంది. ఈరోజు భావోద్వేగాలను నిర్ణయించడం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు కొన్ని సంకేతాలను బట్టి ప్రయత్నాలను కొనసాగించాల్సి ఉంటుంది. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఇక కుటుంబానికి తగిన సమయం అందించాలి. భార్య పిల్లలను సాయంత్రం పూట బయటకు తీసుకుని వెళ్ళడం వల్ల మనసు ప్రశాంతత దక్కుతుంది. ఇద్దరి మధ్య బంధం వికసిస్తుంది. అనవసర విషయాల జోలికి వెళ్లకుండా ఉండండి. ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రం ప్రయాణం నుండి లాభం అనేది పూర్తిగా పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి కూడా ఇది మంచి సమయంగా ఉంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఏదో విషయంలో మనసులో ఉన్న ఒక సమస్య గురించి ఈరోజు ఎక్కువగా ఆలోచించడం కారణంగా మనసు కలత చెందుతుంది. కాబట్టి ఆ ఆలోచనలను దూరంగా ఉంచండి. మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మాత్రమే ప్రయత్నాలు చేయండి. ఈరోజు ప్రాణాయామం చేయట కారణంగా, యోగా, వ్యాయామము, ధ్యానం చేయట కారణంగా మీకు చాలా మెరుగైన ఫలితాలు అనేవి ఆరోగ్య విషయంలో అందబోతున్నాయి. ప్రేమికులకు శుభదినము. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. నవవివాహితులకు శుభప్రదంగా ఉంటుంది. అత్త మామయ్యల తరపు వారి నుండి లాభాలు అనేవి అందుకోగలుగుతారు. కొన్ని వృధా చేసిన చర్చలను అయితే నివారించాల్సి ఉంటుంది. వేగంగా అన్ని పనులు మీరు చేయగలుగుతారు. ఈరోజు రాశివారి కుటుంబంలో ఆనందక వాతావరణం కలిగి ఉంటారు. ఓపికగా అన్ని పనులు చేయగలుగుతారు. కార్మికులు కూడా భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అవగాహనతోటి ముందుకు నడుస్తారు. ఈరోజు నెగిటివ్ ఆలోచనలు ఉన్నటువంటి వారిని దూరంగా ఉంచాలి. అవగాహనతోటి పనులు చేయాలి. సామరస్యంతో మెలగాలి. ఈరోజు మీరు ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు అయితే ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్టా ప్రభావం అయితే పెరుగుతుంది. ఈరోజు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
అన్ని రకాలుగా మేలు కలుగుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం అనేది పొందగలుగుతారు. పెద్ద పెద్ద ఆలోచనలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారికి అయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. విజయాన్ని అందుకోబోతున్నారు. మరియు వారి అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి వారికి. అయితే ఆ అనారోగ్య సమస్యలు మరి బయటకు తొలగించాల్సి ఉంటుంది. దాని కారణంగా ఈరోజు ఒక దోష నివారణ పరిహారం చాలా బాగా ఉపకరిస్తుంది. అయితే విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను తొలగించుకుంట కొరకు మరి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు గాయత్రి చాలీసాను అయితే పఠించాల్సి ఉంటుంది. ఇలా చేసినట్లయితే కనుక వారికి ఉన్న అనారోగ్య సమస్యలు తొలగించబడి విద్యలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. ఆ చక్కని అదృష్టాన్ని అందుకోవడం జరుగుతుంది. ఆటంకాలు అదృష్టానికి వస్తున్నటువంటి ఆటంకాలను తొలగించుకోవడంలో విజయం ఖచ్చితంగా మీరు సాధించడం అనేది జరుగుతుంది. ప్రయాణం చేయడం సాధ్యమవుతుంది. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. మరియు ఈరోజు ఈ రాశి వారు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు మాత్రము ఎవరైతే భార్యాభర్తలు ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి అటువంటి వారు గొడవలను ఈరోజు తొలగించుకుంట కొరకు ప్రయత్నాలు చేసినట్లయితే గనక వారిద్దరి మధ్య విభేదాలు అనేవి తొలగించబడి ఇద్దరి మధ్య ప్రేమ అనేది పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. దాని కొరకు ఈరోజు ఈ రాశి వారు మరి రెండు గరడంకు కాయలను తీసుకోవాలి. వాటిని ఆ యొక్క రెండు గరడంకు కాయలను దానిలో గుచ్చి ఆ యొక్క రెండు మెడలో ధరించాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు దోష నివారణ జరిగి మీ నుండి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోయి మీ ఇద్దరి భార్య భర్తల మధ్య ప్రేమ అనేది పెరిగిపోతుంది. మీకున్న సమస్యల నుండి మీరు చక్కగా ఉపశమనం అనేది పొందగలుగుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి అనేక ప్రయోజనాలు కూడా మీరు పొందడం అనేది జరుగుతుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా మరి మీరు తీసుకోకండి. ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రము ఎటువంటి విషయాల్లో కూడా తొందరపాటుతోటి నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండాలి. తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరియు పెళ్లి కాని వారికి వివాహం జరిగే అవకాశం కూడా ఉన్నది. లక్కీ సంఖ్య 97, లక్కీ కలర్ అయితే ఎరుపు. పరిహారంలో కనకదుర్గ మాతాలయ దర్శనము శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.